నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటాను. నేను కొత్తగా యూట్యూబ్లో జర్నీ స్టార్ట్ చేశాను. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఆల్రెడీ చూసిన వాళ్ళు ఎవరైనా సరే, నేను పెట్టే వీడియోస్ are షార్ట్స్లో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. నాకు ఏదైనా అడ్వైస్ చేయాలనుకున్నా ప్లీజ్ కామెంట్లో పెట్టండి. వీడియో చేసేది నువ్వే కదా, నీకు తెలియదా అనుకుంటారేమో. చూసే వాళ్ళకే తెలుస్తుంది, చేసే వాళ్ళకి తెలియదు. అలాగే please like, share, subscribe my channel Sushmaworld SSY3. ఈరోజు నేను చేస్తున్న వీడియో హరిదాసు అలంకరణ. మా శ్రీహిత్కి స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ ఉన్నవి. ఇప్పుడున్న స్కూల్స్లో సెలబ్రేషన్స్ అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, మామూలుగా ఉండదు అసలు. మా చిన్నప్పుడైతే అసలు ఇలాంటివి ఏం ఉండకపోయేవి. ఉండడం సంగతి పక్కన పెడితే అసలు ఈ ఏజ్లో స్కూల్కే వెళ్ళలే మేము. మేమైతే 5 ఇయర్స్లో స్కూల్కి వెళ్ళాము. మీరు ఏ ఏజ్లో స్కూల్కి వెళ్ళారో కామెంట్ చేయండి. మీరు చిన్నప్పుడు మీ స్కూల్లో సెలబ్రేషన్స్ ఎలా జరిగేవో కూడా కామెంట్ చేయండి. మా హరిదాస్ చూడండి ఎంత బాగా రెడీ చేయించుకుంటున్నాడో. వాడికి ఫుల్ ఇంట్రెస్ట్ ఇలాంటివి ఏమైనా రెడీ చేస్తా అంటే. రెగ్యులర్ యూనిఫామ్ కాకుండా వేరే ఏ డ్రెస్ వేసినా వాడికి హ్యాపీనే. హరిదాస్ గెటప్ కోసం నేను వానికి వైట్ కలర్ పంచ తీసుకున్నా. సపరేట్గా ఏం తీసుకోలేదు, ఆల్రెడీ వాడికి ఒక డ్రెస్ ఉంది, వైట్ కలర్ పంచ వచ్చి పైన లాల్చీ వస్తుంది కదా, ఆ డ్రెస్ ఉంటే దాని కింద ఉన్న పంచ తీసుకున్నా, ఎందుకంటే వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి. సేమ్ అలానే పైన ఒక వైట్ కలర్ బనీన్ తీసుకున్నా. చలికాలం కదా, మరి ఏం వేయకుండా పైన రెడీ చేస్తే చలి పెడుతుంది కదా వాళ్ళకు కూడా అని బనీన్ వేసా. ప్లెయిన్ ఆరెంజ్ కలర్ టవల్ తీసుకొని వాడికి నడుముకైతే పెట్టేసిన, 2 పిన్స్ తోటి టైట్గా పెట్టేసిన. అండ్ ఒక ఆరెంజ్ కలర్ కండువా తీసుకున్నా మెడలో వేయడానికి. కండువాను కూడా పిన్తో పెట్టేసిన, ఎందుకంటే ఆడుతూ ఉంటే అటు ఇటు వెళ్ళిపోద్దని. నెక్స్ట్ వాడికి ఫేస్కి క్రీమ్ పెట్టాను. మామయ్య అయితే బేబీ క్రీమ్ వాడతాను ఫేస్కి, కొంచెం షైనింగ్ వస్తుందని. తర్వాత మేకప్ పౌడర్ వేసాను. నెక్స్ట్ బొట్టు వాడు ఎంత మంచిగా పెట్టించుకుంటున్నాడో. నేను పెడుతుంటేనే ఎన్నిసార్లు అడిగిండో, అయిపోయిందా అయిపోయిందా అద్దంలో చూసుకోవడానికి. వాడికి ఫుల్ ఇంట్రెస్ట్, ఏది పెట్టినా ఫస్ట్ అద్దంలో చూసుకోవాలి. బొట్టుకి ఆ నామాలకి నేను రెడ్ కలర్గానేమో పారాని యూజ్ చేసా. పారానిలో కొంచెం కుంకుమ కలిపేసి పారాని వాడాను. వైట్ కలర్ దానికేమో వాడివే కలర్ పెయింట్స్ ఉంటే వైట్ కలర్ది వాడేసాను. వాడేం చెప్తున్నాడు, నా ఐస్లో వాడు కనిపిస్తున్నాడంటే ఫుల్ హ్యాపీ అవుతున్నాడు. 2 ఐస్లో నేనే కనిపిస్తున్నట్టు శ్రీహిత్ ఉన్నాడు అని ఫుల్ హ్యాపీ అయ్యిండు. హ్యాండ్స్కి ఏమో ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ లాంటివి కట్టాను, ప్లాస్టిక్వి. ఇప్పుడు చాలామంది తలలో పెట్టుకుంటున్నారు కదా, ఒకటి తీసుకుని 2 పీసెస్ అయింది, 2 హ్యాండ్స్కి వచ్చేసింది. ఇంకొకటి ఉంది నా దగ్గర అలానే మెరూన్ అండ్ వైట్ కలర్ది, బట్ అది పైన సెట్ అయిద్దేమో అని చూసాను కానీ దానికి ఎక్స్ట్రా థ్రెడ్స్ ఇవ్వలేదు. సో కట్ చేసినా కానీ కట్టడం ఇబ్బంది అవుద్దని దానికి పక్కకు పెట్టేసాను. ఇక చేతులకి పారాని పెట్టేస్తున్నాను. దీనికి ఫుల్ క్వశ్చన్స్, వాని డ్రెస్ కంటిద్దా, మళ్ళీ ఎక్కడ పోద్దో, వాష్ చేస్తే పోద్దా పోదా, తర్వాత ఉంటుందా, ఫుడ్ తినేటప్పుడు వస్తుందా అని ఎన్ని క్వశ్చన్స్ వేసాడో. కానీ చాలా ఓపికగా కూర్చొని అన్నీ పెట్టించుకున్నాడు. వాడంత ఓపికగా కూర్చుంటే నాకు ఇంకా రెడీ చేయాలనిపిస్తుంది. ఎవరికైనా అంతే కదా, విసిగించకుండా రెడీ చేసుకునే వాళ్ళు ఉంటే హ్యాపీగా చేయాలనిపిస్తుంది కదా. నెక్స్ట్ కాళ్ళకు కూడా కొంచెం పసుపు రాసేసి పారాని పెట్టేశాను.
దానికి మళ్ళీ వాడి క్వశ్చన్, ఇది నాకెందుకు పెడుతున్నావు, అమ్మమ్మ పెట్టుకుంటుంది కదా, అమ్మమ్మనే పెట్టుకుంటుంది కదా అని. వాడు మా అమ్మ పెట్టుకోగా చాలాసార్లు చూసిండు, అందుకే వాడు నాకెందుకు పెడుతున్నావు అనే క్వశ్చన్. మళ్ళీ మళ్ళీ మా అమ్మ పెట్టుకునేదంటే పారాని అనుకునేరు, పారాని కాదు పసుపు. నెక్స్ట్ ఇక వాడి చెవుల కమ్మలు పెట్టేస్తున్నా. కమ్మలు ఏమి ఇప్పుడు సపరేట్గా తీసుకోలేదు. వాని కృష్ణాష్టమికి కృష్ణుడి వేషం వేసినప్పుడు కమ్మలున్న చైన్ ఉండే, వేసి చూస్తే ఏదో బోడ బోడ అనిపించింది. మళ్ళీ బోడ బోడ అంటే ఏంటిదో అనుకుంటారేమో, వెలితి ఏదో లోటు తక్కువ అనిపిస్తుంది కదా అది. మేమైతే బోడ బోడ అనే అంటాం, మీరేమంటారు కామెంట్ చేయండి. నెక్స్ట్ మాల, మాల వేయగానే లుక్ వచ్చేసింది, హరిదాస్ లుక్ వచ్చేసింది. వాడు వేయగానే నారాయణ నారాయణ అనేసాడు. కొంచెం లిప్స్కి లిప్స్టిక్ రాసాను లైట్గా. నెక్స్ట్ ఇంకొక దండ ఉండే నా దగ్గర ఆరెంజ్ కలర్ది, సో దాన్ని కూడా కట్ చేసేసి 2 పీసెస్ చేసేసి పైన కట్టేసిన, కొంచెం కలర్ఫుల్ అనిపిస్తుంది హ్యాండ్స్ అని. ఫైనల్గా ఒకసారి ఫేస్ చూస్తే ఫేస్ కొంచెం ఏదో తక్కువ అనిపించిందని మళ్ళీ అటు ఇటు వైట్ బొట్టు పెట్టేశాను. ఇక వాడు అడుగుతున్నాడు ఎప్పుడు ఇస్తానా ఎప్పుడు ఇస్తానా అని. హరిదాస్ మొత్తం గెటప్ ఎంత వేసినా కానీ చేతిలో చిడతలు తంబూర ఈ రెండు లేకపోతే కలలేదు. ఫైనల్గా లాస్ట్ వచ్చేసి తలపైన అక్షయ పాత్ర. ఆగట్లే మా వాడు అసలు నారాయణ నారాయణ అనుకుంటూ చేస్తూనే ఉన్నాడు. అక్షయ పాత్ర ఎలా చేశానంటే టవల్ తీసుకున్నాను, వైట్ టవల్ తీసుకుని నాకు బ్యాంగిల్స్ ఒక బాక్స్ ఉంటే ఆ బాక్స్ చుట్టూ టవల్ని రోల్ చేసి పెట్టేసి పిన్స్ పెట్టేశాను. స్కూల్కి వెళ్ళాడు, స్కూల్లో కూడా అంతే నారాయణ నారాయణ అదే పదం. ఈ వీడియో మీకు ఏమైనా యూస్ఫుల్ అనిపిస్తే please like, share, subscribe. Thank you friends.